V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to iDream media. నేను మీ ఝాన్సీ. సో ప్రస్తుతం అంతా ఉన్నారు కౌన్సిలర్ ఇంకా మోటివేషనల్ స్పీకర్ నరసింహారావు గారు. సో సార్తో మాట్లాడి మనకి సొసైటీలో ఇప్పుడు జరుగుతున్న చాలా ఇష్యూస్ గురించి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాము. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సో రీసెంట్ టైమ్స్లో కొన్ని న్యూస్ మనం చూసుకుంటే, ఇంతకుముందు ఏంటంటే అబ్బాయిలు అమ్మాయిల్ని సమ్ రేప్ అటెంప్ట్స్ చేశారనో, ఏదైనా అఘాయిత్యాలు చేశారనో ఇలా వింటూ ఉండేవాళ్ళం. బట్ ఇప్పుడు భార్య భర్తను చంపింది, అప్పుడే పెళ్ళయింది, సమ్ తనకేదో విషం ఇచ్చి చంపేసింది, ప్రియుడితో కలిసి చంపింది, ఇలాంటి వార్తలు చాలా వింటున్నాము. ఈవెన్ వాళ్ళకి 10-11 ఇయర్స్ పిల్లలు ఉన్నా కూడా అప్పటికి కూడా ఇంకా extra marital affairs, దీనివల్ల ఎదుటి వ్యక్తి ప్రాణం తీసేంత వరకు కూడా వాళ్ళు వెళ్తున్నారు. అసలు సమాజం ఏం జరుగుతుందంటే, ఇంతకుముందు జరిగాయి అవి మనకి తెలియలేదా? ఇంత దారుణంగా వెళ్ళడానికి ఏంటంటారు అసలు సిచ్యువేషన్స్ ఎందుకు ఇంత మరీ వర్స్ట్ అవుతుంది?
అవునమ్మా, మరి ఇది మీ క్వశ్చన్ కొత్తగా అనిపించవచ్చు, కానీ ఈ అక్రమ సంబంధాలు అన్నది ఎప్పుడూ ఉంది సొసైటీలో. ఈ మీడియా ప్రభావం వలన కావచ్చు, వాటి వలన కావచ్చు, ఇప్పుడు ఎక్కువగా బయటకు వస్తున్నాయి.
ఇప్పుడు లైమ్ లైట్లో ఉంటున్నాయంటారా?
ఒకటి ఏంటంటే అప్పటికిప్పటికి తేడా ఏంటంటే ఈ దారుణమైన హత్యలు, చంపేసుకోవడాలు అవి ఉండేవి కావు నాకు తెలిసి. యాక్చువల్గా ఏంటంటే ఈ అక్రమ సంబంధాలు అన్నది కుటుంబము అన్న దాంట్లోకి సరిగ్గా ప్రవేశించకపోతే, ప్రవేశించిన తర్వాత ఇది పద్మవ్యూహంలా ఉంది,
మన వల్ల కావట్లేదు,
నేను వెనక్కి వెళ్ళాల్సిందే. పద్మవ్యూహంలోకి వెళ్ళడం తెలుస్తుంది, బయటికి రావడం అన్నది తెలియదు.
నిజంగా అదొక మాయ కుటుంబం అనేది కదా.
బయటికి రావడం తెలియదు. తెలియకపోతే, ఆ స్కిల్ లేకపోతే ఏం జరుగుతుందంటే they will finish themselves. ఏ రకంగా ఫినిష్ అవుతారన్నది పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తారు లోపల. బయటకు రానప్పుడు ఏం చేస్తాము? ఇప్పుడు గదిలో పెట్టి ఒక పిల్లిని పెట్టేసి తలిపేసి చీకట్లో పెడితే అది ఎటు ఎగురుతుందో, ఎటు ఎవరిని కొడుతుందో, అది ఎలా బిహేవ్ చేస్తుందో, దాని ప్రవర్తన ఏంటో మనకి తెలియదు.
అవును, తెలీదు.
వీళ్ళు కూడా ఏం చేస్తారంటే ఆ సఫకేషన్ ఫీల్ అవుతారు. ఎక్కడో వాళ్ళలో ఉన్నటువంటి ఒక విపరీతమైనటువంటి కోరిక ఏదైతే ఉంటుందో, లేకపోతే బాధ నుంచి విముక్తి పొందాలనో, లేకపోతే ఇది కాదు నా జీవితం, నాకు వేరే కావాలనో, పర్మనెంట్గా విముక్తి చేయాలనో అనుకున్నప్పుడు మనం ఏం చేస్తామంటే, ఏదన్నా ఒక నేరస్తుడు ఏం చేస్తాడు, తను నేరం చేసిన తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి సాక్ష్యాలు ఏం లేకుండా జాగ్రత్త పడిని తుడిచేయడానికి ప్రయత్నిస్తాడు. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు చేసిన పనికి ఆసరాగా ఇక వెనక్కి తిరిగి చూస్తే ఎటువంటి గుర్తు మరకలు ఉండకూడదని చెప్పి దాన్ని అంతం చేయాలని చూస్తారనమాట. అంటే వాళ్ళు అక్కడ నుంచి కొత్త జీవితాన్ని ప్రారంభిస్తున్నాం అనుకుంటారు వాళ్ళు.
వాళ్ళు అనుకున్న ఆ డెసిషన్ ఎప్పుడు తీసుకుంటారంటే, నేను ఇప్పటివరకు ఉన్న జీవితం వేరు, దాన్ని అక్కడికి ఆపేస్తాను, ఆ గుర్తులు కానీ ఆ మార్కు కానీ ఆ ఎటువంటివి ఉండడానికి వీల్లేదు, వాటిని నేను తుడిపేస్తాను, తుడిచేసి ఇక్కడి నుంచి కొత్త పార్ట్నర్తో నేను జీవితాన్ని కొత్తగా ప్రారంభిస్తున్నాను అనుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ భ్రమలు.
హ్మ్.
నువ్వు ఉన్నది ఒక సమాజంలో ఉన్నావు, నువ్వు ఎక్కడికి పారిపోలేవు, ఈ సమాజాన్ని గమనిస్తూనే ఉంటుంది.
అవును. హ్మ్.
అలాంటప్పుడు నీకు నువ్వుగా నేనేదో నేనొక్కడనే నేనే సమాజం అనుకున్నట్లయితే, ఆ ఎవరైతే భ్రమలు నీకు కల్పించారో వాళ్ళే నీకు శాశ్వతం నువ్వు అనుకున్నట్లయితే, ఎప్పుడైతే ఇది అక్రమ సంబంధం అనే విషయం తెలుస్తుందో, అక్రమ సంబంధంలో ఏది క్రమంగా ఉండదు అనే విషయం తెలుసుకోకపోతే, అక్రమంలో సక్రమాన్ని వెతుక్కున్నట్లయితే, అట్లాగా ఒక రకమైన ఆవేశంలో వాళ్ళు చేస్తారమ్మా.
హ్మ్. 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 హ్మ్.
ప్రతి మనిషిలోనూ రెండు రకాల ఆలోచనలు ఎప్పుడూ ఉంటాయి, ప్రతి వాళ్ళలోనూ ఉంటాయి.
హ్మ్.
కానీ కళ్ళు వెళ్ళిన ప్రతి చోటికి మనసు వెళ్ళకూడదు, మనసు వెళ్ళిన ప్రతి చోటికి నేను ఆచరించేయకూడదు.
సార్, అసలు ఒక అమ్మాయి మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఇట్లా extra marital affairs పెట్టుకోవడానికి, చెప్పాలి అంటే అక్రమ సంబంధాలు పెట్టుకోవడానికి కారణాలు ఏముంటాయి?
ఒకటి, తను సరైన ధోరణి అంటే ఆలోచన ధోరణి సరిగ్గా లేకపోవడం, అంటే విలువలు ఏంటో తెలియకపోవడం.
హ్మ్.
రెండోది, స్వేచ్ఛగా తన యొక్క స్వేచ్ఛని తను నిరూపించుకోవాలనుకోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తనకి స్వేచ్ఛ ఉంది, తను ఎందుకు ఒక నియంత్రణలో ఉండాలి, ఒక బంధంలో ఎందుకు నేను ఉండాలి, నాకు స్వేచ్ఛ ఉంది, నాకు కావాల్సినట్టుగా నేను ఉంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
విలువ లేకుండా తన స్వేచ్ఛకే, తన సుఖానికి, తన ఆనందానికి మాత్రమే ప్రాముఖ్యత ఇస్తే వాళ్ళే అక్రమ సంబంధాలకు వెళ్తూ ఉంటారు.
హ్మ్. ఈ 2 కారణాలేనా సార్, ఇంకేం ఉండవా?
ఇంకేమనుకుంటున్నారు మీరు?
అంటే అదర్ పర్సన్ నుంచి గానీ, లేకపోతే ఫ్యామిలీ నుంచి గానీ, పర్సనల్ ఇష్యూస్ గానీ ఏమి రిలేట్ అయ్యి ఉండవా?
ఇష్యూస్ అంటే ఒకటేనమ్మా, ఒకటి విపరీతమైనటువంటి స్వేచ్ఛ, లేదా విపరీతమైనటువంటి బాధ, కసి.
హ్మ్. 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 హ్మ్.
కసి అంటే ఏంటంటే జీవితంలో మనిషి ఎప్పుడు కూడా ఏదో దిక్సూచి పెట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్.
సరే, ఇది నెగిటివ్ సైడ్ తీసుకున్నాం కదా, పాజిటివ్ సైడ్ తీసుకుందాం.
హ్మ్. హ్మ్.
నెగిటివ్ సైడ్ మళ్ళీ వస్తాం మీ దగ్గరికి.
హ్మ్. ఓకే.
చాలామంది ఎవరు ఏం చెప్పినా ముందు స్నేహితుడు స్నేహితురాలు సలహా తీసుకుంటారు.
హ్మ్. హ్మ్. అంటే వాళ్ళతో ఎక్కువగా షేర్ చేసుకోగలుగుతాం కాబట్టి.
తన జీవిత అంటే వాళ్ళ జీవితం యొక్క ఓరియంటేషన్ ఎట్టుందన్నమాట, Friend oriented.
హ్మ్. హ్మ్.
ఆ ఫ్రెండ్స్ ఏం చెప్తే వాళ్ళని సాటిస్ఫై చేయడం కోసం ఇలా పనిచేస్తూ ఉంటారు.
హ్మ్.
అంతేగాని తనకు తానుగా ఎంతవరకు అన్నది ఆలోచన వాళ్ళకు ఉండదు.
హ్మ్. హ్మ్.
అది పాజిటివ్ సైడ్.
హ్మ్.
నెగిటివ్ సైడ్ శత్రువు సైడ్.
హ్మ్. హ్మ్.
శత్రువే ప్రభావితం చేస్తూ ఉంటుంది వీళ్ళ యొక్క
ఆలోచన ధోరణి.
ఆచరణని, ఆలోచనని, ఆచరణని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు. అట్లాగా వీళ్ళకి ఎప్పుడో జీవితానికి వ్యతిరేకమైన పరిస్థితి ఇక్కడ కనిపించాయనుకోండి, వాళ్ళు అనుకున్న దానికి వ్యతిరేకంగా అందరూ శత్రువులుగా కనిపిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ శత్రువుల్ని మీద కసిగా మారి వీళ్ళ మీద నేను ఇచ్చేసుకోవాలంటే నా ఇష్టం వచ్చినట్టు నేను వెళ్ళాలి, వీళ్ళకి వ్యతిరేకంగా వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పటి వరకు అయితే అదే వాడి మైండ్లో ఉంటుందో, అమ్మాయి మైండ్లో కానీ అబ్బాయి మైండ్లో కానీ, వాడు యాంటీగా వెళ్ళి వాడి యొక్క ఆలోచన వీళ్ళకి యాంటీగా వెళ్ళాలని ఉంటుంది తప్ప ఆ క్రమంలో ఎవరైనా తన సాయం చేస్తే వాళ్ళతో వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది ఒక రీజన్.
అదొక ట్రాప్ కదా! ట్రాప్ లాంటిది.
ట్రాప్, Self trap.
trap. Self trap.
వీళ్ళు ఏమంటారంటే, సరే నేనైతే మరి స్త్రీని కదా, నేను అక్రమ సంబంధం చేయకూడదన్న విషయం ఆ పురుషుడికి తెలీదా, మరి తను ఎలా తీసుకెళ్ళిపోయాడు నన్ను అనొచ్చు కదా.
హ్మ్. హ్మ్.
Blame you can, she can blame.
హ్మ్. yes. yes.
కానీ యాక్చువల్లీ ఎక్కడ జరిగింది, తన సెల్ఫ్ ట్రాప్ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను ఎవరో ట్రాప్ చేయడానంటే చేస్తాడు న్యాచురల్గా, ఎందుకంటే అది అతను పురుషుడు కాబట్టి వాడికి ఎటువంటి సమాజంలో వాడికి పెద్ద ఇదేం లేదు.
హ్మ్.
సో అదే అడ్వాంటేజ్ తీసుకుంటారు వాళ్ళు.
హ్మ్.
కానీ నువ్వు కదా జాగ్రత్తగా ఉండాల్సింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి రెండు రకాల దృక్పథాలు ఉంటాయి. మళ్ళీ స్నేహితుల వల్ల కూడా జరుగుతుంటాయి ఇలాంటివి.
హ్మ్.
ఒక స్నేహితుడు వాళ్ళు ఎవరో ప్రోద్బలం మీద కూడా ఇది జరుగుతుంది. ఎందుకంటే స్నేహితురాలకి లొంగిపోవడం
హ్మ్.
అంటే మిత్రత్వం ద్వారా వచ్చినటువంటి ప్రాబ్లం, ఒక పక్కన శత్రుత్వం ద్వారా వచ్చినటువంటి ప్రాబ్లం.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. కానీ సార్ రీసెంట్ టైమ్స్‌లో మనం చూస్తుంది ఏంటంటే, ఇంత మనము జస్ట్ ఒక మనిషిగా ఎవరికైనా జస్ట్ అలా కాలు తగిలితేనే దండం పెట్టుకునే కల్చర్ మనది.
అర్థమైందమ్మా?
ఏదైనా తెలిసి తెలియక ఎవరికైనా హార్మ్ చేస్తే 10 సార్లు వాళ్ళకి చెప్తాము, దేవుడికి చెప్పుకుంటాం.
సారీ చెప్తారు. అవును.
అయ్యో! నేను అలా చేయకుండా ఉండాల్సింది. ఒక మనిషిని, ఒక భర్తని, ఒక 10 ఏళ్ళు కాపురం చేసిన భర్తని వేరే ఎవరో కోసం చంపేస్తున్నారంటే అసలు వాళ్ళ మెంటాలిటీ గాని, వాళ్ళ ఆలోచన ధోరణి గాని ఎంత ఎళ్ళిపోతుంది అసలు.
అంటే రెండు ఉన్నాయమ్మా.
హ్మ్.
అప్పటి వరకు జరిగినటువంటి కుటుంబ నేపథ్యం ఏదైతే ఉందో అది మానసికంగా జరగల, బయలాజికల్గా జరిగింది.
హ్మ్. హ్మ్. బయోలాజికల్‌గా జరిగిందా? హ్మ్.
అండ్ బయలాజికల్గా జరిగినప్పుడు ఏమంటుంటే ఆ తర్వాత మనసు ఓపెన్ అయింది, ఇంకా చేయాల్సిన పనులు పెద్దగా ఏం లేవు, ఫ్రీ అయిపోయింది మైండ్.
హ్మ్. హ్మ్.
ఏదో ఆలోచనలు వస్తుంటాయి, ఏదో ఆలోచనలు వస్తాయి, తనలో ఉన్న అసంతృప్తులన్నీ బయటకు వస్తుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అసంతృప్తులు తృప్తిపరచుకోవాలన్నటువంటి డామినెంట్ కోరిక వచ్చిందనుకోండి, ఎలాగోలాగా మీన్స్ ఏదన్నా కానీ, ఇప్పటివరకు నేను చేసింది అసంతృప్తి, దీనికి మీనింగ్ లేదు, అసలు ఎందుకు చేస్తాను నాకే అర్థం కావటం లేదు, అంత అంత త్యాగం చేయాల్సిన అవసరం నాకు లేదు, నా వయసు కూడా అయిపోతుంది, నేను ఎందుకు త్యాగం చేయాలి, నేను ఎందుకు ఆలోచించాలి, నా గురించి నేను ఎప్పుడు ఆలోచిస్తాను, ఇక నా గురించి నేను ఆలోచించుకునేది ఇంక లేదా జీవితంలో.
హ్మ్. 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 అందరి కోసం నేనెందుకు ఆలోచించాలి? నా హ్యాపీనెస్ నాకు ముఖ్యం. హ్మ్. హ్మ్. హ్మ్.
సమర్థన ఎప్పుడైతే ఒక సమర్థన వచ్చేస్తుందో, తను దాన్ని సమర్థించుకునేది వచ్చేస్తుందో, ఇక అప్పుడు ఎటువంటి కనిపించవు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిల్లలు కూడా చంపేసిన కేసులు మనం చూసాం కదమ్మా.
అవును. అవును. అవి ఇంకా దారుణం.
ఏది అడ్డం వస్తుందని, ఏదైతే ఒకప్పుడు ఆప్యాయంగా ఉండవలసినటువంటి దాన్ని అడ్డంగా మారిందంటే అప్పటి వరకు ఉన్న జీవితం అంతా కూడా బయోలాజికల్ జీవితం, సైకలాజికల్ జీవితం కాదు.
యెస్. హ్మ్. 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 హ్మ్.
అందుకనే ఎవడైనా సరే బయోలాజికల్గా చెప్పగలుగుతాం కానీ సైకలాజీ అనేది ఎవరిది ఆళ్ళదే.
హ్మ్.
బయోడేటా అంటాం, అంటే ఏంటి? సైకలాజికల్ డేటా ఎవరు అడగరు.
హ్మ్.
సైకలాజికల్ డేటా ఎవరు అండ్ బయో అంటే మన ఈ శరీరానికి సంబంధించినటువంటి విషయాలు తప్ప అంతకన్నా ఏముండదు.
<chuckles> యెస్. <chuckles> తెలీదు గూడా. హ్మ్. హ్మ్.
నీ ఉద్యోగం కావచ్చు, ఏదన్నా కావచ్చు, కానీ నీ మనసులో ఏమిటి అన్న విషయం అన్నది ఎవరికీ తెలియదు.
హ్మ్. ఎవరికీ తెలీదు. అది కూడా 10 ఏళ్ళు, 20 ఏళ్ళు కాపురం చేశాక నీకు ఈ ఆలోచన వస్తది అని చెప్పి వాళ్ళు కూడా ఎక్స్‌పెక్ట్ చేసుండరు గదా!
అందుకనే కుటుంబ జీవితం ఎప్పుడమ్మా నేపథ్యం ఒక అది ఏమిటంటే మొక్క ఉంది, మొక్కకు నీళ్ళు ఒకటే పోస్తానంటే కుళ్ళిపోతుంది అది
హ్మ్. హ్మ్. హ్మ్.
కదా.
హ్మ్.
అక్కడ కలుపు మొక్కలు వస్తే తీయాలి, లేదా చుట్టూ మట్టి ఏమైనా గట్టి పడిపోతే దాన్ని మళ్ళీ గుల్ల చేసి మళ్ళీ గాలి వచ్చేలా చేయాలి, అవునా కదా?
అవును.
ఎండ తగిలేలా చూడాలి, అప్పుడే అది దానికి కావాల్సిన ఫలాలు మనకి ఇస్తుంది.
హ్మ్. హ్మ్. సార్ ఇప్పుడు భర్త పాత్ర ఏమి ఉండదా? భార్య extra marital affairs పెట్టుకోవడంలో? అంటే తనకి కమ్యూనికేట్ చేసుకోవడం, ప్రేమగా చూడడం, లేకపోతే తను ఏం చేస్తుందని అబ్జర్వ్ చేయడం ఇవన్నీ తనకు తెలియకుండానే జరుగుతూ ఉంటాయా?
ఎందుకు ఉండదు? ఉంటుంది. అంటే ఒకటమ్మా, ఇదేంటంటే నియరెస్ట్ పాసిబుల్
హ్మ్.
మిస్టేక్స్ ఇవన్నీ కూడా.
హ్మ్.
అంటే జనరల్గా ఎలా స్టార్ట్ అవుతాయి అంటే ఎవరో ఫ్రెండ్స్ ప్రాబ్లం మీదో, ఇంట్రెస్ట్ మీదో, లేకపోతే ఇక్కడ ఏదో చాలా సరదాగా ఉంది, ఇంకొంచెం టైం ఎక్కువ ఎక్స్టెండ్ మనం స్పెండ్ చేద్దాం, జనరల్ పబ్స్లో జరిగే విషయాలు ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆనందం మీదే, ఆనందం ఒకటే కేంద్రీకృతం అయింది అనుకోండి మైండ్లో, ఇది పార్ట్ ఆఫ్ ఆనందం అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ జీవితంలో ఏం లేదు, ఓన్లీ ఆనందమే, ఆనందం ఒకటే విలువ వాళ్ళకి.
అది బావుంది అనిపిస్తుంది. హ్మ్. హ్మ్.
Enjoy, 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 life ఎంజాయ్మెంట్కేనండి మనిషి లైఫ్ ఇచ్చింది అంటారు చాలామంది.
హ్మ్. హ్మ్.
కొంతమంది అంటుంటారు, వాళ్ళు ఈ రకంగా ప్రవర్తిస్తారు.
అవును.
ఆ ఎంజాయ్మెంట్ ఎక్కడో స్టార్ట్ అవుతుంది, అది ఎక్కడికో ఎలా ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది, ఇక దాంట్లోంచి బయటికి రారు వాళ్ళు.
హ్మ్. రాలేరు.
ఎంజాయ్మెంట్ ఒకటే ప్రయారిటీ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైతే మీరు లైఫ్లో కనుక మీరు బ్యాలెన్స్డ్ షీట్ వేసుకోకపోతే, బ్యాలెన్స్డ్గా మీరు లీడ్ చేయకపోతే, ఏదో ఒక దాని కింద చెప్పా కదా, ఫ్రెండ్ ఓరియంటెడో, ఎనిమీ ఓరియంటెడో, లేకపోతే మనీ ఓరియంటెడో.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు చాలామంది చూడండి, మనీ విషయంలో మనీ సంపాదన ఒక్కటే అనుకుంటారు అని భర్త అనుకుంటాడు.
హ్మ్.
కానీ భార్యకి నిజంగా మనీ సంపాదన వలన తృప్తి ఉందా అన్న విషయం గమనించడు. మనీ ఈరోజు మనీ మేక్స్ మెనీ థింగ్స్ అండి.
యెస్.
మనీ ఉంటే అందరూ పడి ఉంటారు, అందరూ నేను కుటుంబం కోసం కదా కష్టపడుతుంటాడు, కాదు వాడి కోసం కష్టపడుతున్నాడు.
అవును. హ్మ్.
అక్కడున్న వైసెస్, ఆ డీల్స్ సెట్ చేసుకోవడం ఉన్నటువంటి ఇవన్నీ కూడా he likes it actually.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఫ్యామిలీ రాదు యాక్చువల్గా, ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంటే లేదు.
అవును.
కానీ ఈ సేస్ that ఏం చెప్తాడంటే ఫ్యామిలీ కోసం చేస్తున్నాను అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకైనా డబ్బులే కదా, ఎంత కావాలో చెప్పు అంటాడు భార్యకి.
హ్మ్. హ్మ్.
1,00,000 కావాలా, 2 లక్షలు కావాలా, చెక్ ఇస్తాను తీసుకొని ఖర్చు పెట్టుకో అంటాడు.
హ్మ్.
అల్టిమేట్లీ అంటే ఏదైనా సరే తను మనీ ఓరియంట్లో చూస్తూ ఉంటాడు, మనీ యాంగిల్లోనే అన్నీ చూస్తూ ఉంటాడు.
హ్మ్.
Anything can be fulfilled by money అనుకుంటాడు అనమాట. My get satisfied with money అంటుంటాడు.
హ్మ్.
అర్థమైందమ్మా?
హ్మ్.
సో సైకలాజికల్గా when they get depressed they are going for drugs.
హ్మ్. హ్మ్.
లేదు ఇలాంటి అక్రమ సంబంధాలకు వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్.
కొన్ని ఏం చేస్తారంటే ఈ మనీ బాగా డామినెంట్ సొసైటీస్లో అది కన్సీల్డ్గా ఉంటుంది అక్రమ సంబంధం,
హ్మ్. హ్మ్.
అది బయటికి పడదు. ఇలాగ మరీ ఇలా తీవ్రమైన నేరాలకి వెళ్ళరు వాళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్. మీన్ ఓకే.
అలా ఉంటుంది వాళ్ళ సైకాలజీ.
ఓకే. చాలా ఉన్నాయి అయితే మనం తెలుసుకోవాల్సినయి. సొసైటీలో చాలా జరుగుతున్నాయి. సో హ్మ్.
అంటే అది మనిషి బట్టమ్మా. ఇప్పుడు చెప్తుంది ఏంటంటే we have to define yourself first.
హ్మ్.
మనల్ని మనం నిర్వచించుకోవాలి.
హ్మ్.
నా విలువలు ఏంటి, దేని ద్వారా ఆనందం వస్తే నేను దాన్ని పూర్తిగా అనుభవిస్తాను, నేను ఇవ్వడంలో ఆనందం ఉందా, తీసుకోవడంలో ఆనందం ఉందా, కేవలం డబ్బు వల్లనే ఆనందం ఉందా, కేవలం ఫ్రెండ్ వల్లనే ఆనందం ఉందా, కేవలం ఉద్యోగం వల్లనే ఆనందం ఉందా, కేవలం కుటుంబం వల్లనే ఆనందం ఉందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
కాదు, అన్నిట్లోనూ ఆనందం ఉంది.
హ్మ్.
అన్నీ సమపాళలో పెట్టుకో. భోజనం చేసేటప్పుడు 4 రుచులు పెట్టుకొని తింటాం మనం, అదే కదా మృష్టాన్నం అంటే, పూర్తి భోజనం అంటే అదే కదా.
హ్మ్. హ్మ్.
ఇది కూడా అంతే. ఫ్రెండ్ ఇంపార్టెంటే, నీ జాబు ఇంపార్టెంటే, కుటుంబం ఇంపార్టెంటే, అలాగే డబ్బు ఇంపార్టెంటే. ఇంపార్టెంట్ అంటే అవి నువ్వు డైరెక్ట్ చేయకూడదు.
హ్మ్.
నువ్వు నీలా బతకడానికి అవన్నీ సహకరించాలి.
అవును. అవును.
అంటే నీ స్వార్థం కోసమా కాదు, నువ్వు వాళ్ళు కొంత ఇస్తే వాళ్ళు నీకు కొంత ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ ఇచ్చిపుచ్చుకునేది ఏం చేస్తారంటే ఎక్కడ ఒక దగ్గర చేస్తారు ఆ పని.
హ్మ్.
అయితే ఫ్రెండ్ దగ్గర చేస్తారు, లేకపోతే డబ్బు కోసం దగ్గర చేస్తారు, లేకపోతే కేవలం ఫ్యామిలీ అనే కూర్చుంటారు
హ్మ్.
కొంతమంది.
హ్మ్.
లేదు కొంతమంది ఇలాగా డిఫరెంట్గా ఆనందమే అనుకున్నారు, ఎంజాయ్మెంటే లైఫ్ అని కొంతమంది ఉంటారు ఇట్లా.
<chuckles> అవును. అవును.
కాబట్టి ఎప్పుడు కూడా క్రికెట్ గ్రోత్ ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
క్రికెట్ అంటారు దీన్ని. క్రికెట్ ఉండకూడదు, ప్రపోర్షనేట్గా ఉండాలి, వికృతంగా ఉండకూడదు మన యొక్క బిహేవియర్.
హ్మ్. హ్మ్. బ్యాలెన్స్‌డ్‌గా. ఓకే. ఓకే.
ఎప్పుడైతే మనం స్వాభావికంగా ఉంటామో, స్వాభావికంగా అంటే మీతో మీరు ఉంటారో, నాతో పాటు నేను ఉంటూ మిగతా వాళ్ళని కూడా నాతో పాటు తీసుకెళ్ళేటువంటి సమర్థత నాలో ఉంటుందో, అప్పుడు మాత్రమే మనం ఆనందంగా ఉంటాం.
హ్మ్. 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 హ్మ్.
మన ఆనందాన్ని చూసి ఎదుటి వాళ్ళు గైడ్ కింద ఉండాలి, వాళ్ళు అంచనా వేసుకోగలగాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈ మనిషిలో ఇంత ఆనందం ఉందంటే నేను అనుకునే డబ్బు లేదే, కానీ నాకన్నా ఆనందంగా ఉంటున్నాడే ఒకళ్ళు.
హ్మ్. తనేం చేస్తుంటాడు? హ్మ్. హ్మ్.
లేదు నేను ఎప్పుడు ఇంట్లోనే కూర్చుంటాను అయినా అంత ఆనందం లేదే, ఇప్పుడు ఇంట్లోనే ఉంటాడు అనుకోండి ఈయన, కానీ బయట కూడా మంచిగా చేస్తూ ఉంటాడు, అన్ని పనులు చేసుకుంటూ ఉంటాడు, కానీ ఆనందంగా ఉంటాడే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫ్రెండ్స్ అని తిరగడే అయినా ఆనందంగా ఉంటాడే.
హ్మ్.
సో that balanced friends ఉంటారు అతనికి, కానీ బట్ అట్లా.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. సో, ఆ బ్యాలెన్స్‌డ్ లైఫ్‌ని మనం అడాప్ట్ చేసుకోవడానికి లేదా మనం దానికి అలవాటు పడడానికి మీరు ట్రై చేయండి. హ్యాపీగా ఉంటాం. నిజంగా క్షణికావేశంలో చేసే ఇవన్నీ కూడా తర్వాత రిగ్రెట్ ఫీల్ అయినా కానీ దానివల్ల ఏం యూజ్ ఉండదు. కాబట్టి కాన్షియస్‌గా ఏం చేస్తున్నాం, ఈరోజు ఏం చేస్తున్నాం, ఈరోజు చేసిన దానివల్ల రేపు మనకి ఎలాంటిది వస్తుంది అనేది మైండ్‌లో పెట్టుకుంటూ ఉండండి. మీకు అవేర్‌నెస్ కల్పించే వీడియోస్ మేము చేస్తూనే ఉంటాము. Thank you sir.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.